Scanning కోసం ఎక్స్‌రే వాడతారని మనకు తెలుసు. కానీ అల్ట్రాసౌండ్, లేజర్ కూడా వాడతారని మీకు తెలుసా? ఇవి మన శరీరానికి సేఫా, హార్మ్ఫుల్లా తెలుసుకుందాం పదండి. ఫస్ట్ ఎక్స్‌రే గురించి తెలుసుకుందాం. మన శరీరం లోపల ఫోటో తీయడానికి ఎక్స్‌రే వాడతారు. అంటే విరిగిన ఎముకలు, ఊపిరితిత్తుల సమస్య ఉంటే తెలుసుకోవడానికి ఎక్స్‌రేని యూజ్ చేస్తూ ఉంటారు. ఇది రేడియేషన్ కాబట్టి సంవత్సరానికి రెండు సార్ల కంటే ఎక్కువ సార్లు తీసుకోకూడదు. ఎక్కువ సార్లు రిపీటెడ్గా తీసుకోవడం వలన మన శరీర కణాలు దెబ్బతిని క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో అందుకని డాక్టరు ఎక్స్‌రే అవసరమని చెప్పినప్పుడు మాత్రమే తీయించాలి. సెకండ్, అల్ట్రాసౌండ్ గురించి తెలుసుకుందాం. ఇది శబ్ద తరంగాలతో పనిచేస్తుంది. ఈ తరంగాలు శరీరంలో బౌన్స్ అవుతూ లోపల ఉన్న అవయవాలని చిత్రాలుగా తీసి స్క్రీన్ మీద చూపిస్తుంది. ఎస్పెషల్లీ గర్భిణీ స్త్రీలకు బిడ్డను చూయించేందుకు, అలాగే కిడ్నీ, లివర్, హృదయం వంటి అవయవాలను పరీక్షించేందుకు వాడుతూ ఉంటారు. ఇది రేడియేషన్ కాదు. సో దీని వలన మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇది చాలా సేఫ్. థర్డ్, లేజర్ గురించి తెలుసుకుందాం. లేజర్ అంటే ఒకే దిశలో కేంద్రీకరించబడిన తీవ్ర కాంతి కిరణం. డాక్టర్స్ లేజర్ని కంటి శస్త్రచికిత్స కోసం, చర్మంపై ఉన్న సమస్యల కోసం, టాటూలను తొలగించడం కోసం వాడుతూ ఉంటారు. లేజర్ని సరిగ్గా ఉపయోగిస్తే చాలా ఉపయోగం. కానీ అధిక శక్తి గల లేజర్ నేరుగా శరీరంపై పడితే కణాలు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే దీన్ని కేవలం నిపుణులు మాత్రమే వాడుతూ ఉంటారు. ఫైనల్లీ ఎక్స్‌రే అవసరమైతే మాత్రమే వాడాలి. ఇది చాలా రేడియేషన్ కాబట్టి ఎక్కువసార్లు ఎక్స్‌రే తీస్తే ఇది చాలా హానికరం. అల్ట్రాసౌండ్ పూర్తిగా సేఫ్, ఎటువంటి రేడియేషన్ ఉండదు కాబట్టి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. లేజర్ లేజర్ చాలా ఉపయోగకరం, కానీ జాగ్రత్త అవసరం. మొత్తానికి టెక్నాలజీ అనేది ప్రమాదకరం కాదు, కానీ దానిని మనం ఎలా, ఎప్పుడు, ఎవరు వాడుతున్నారన్నదే చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.